Sexist remarks in parliament. రోజు రోజుకి పార్లమెంట్ డిక్లైన్ అయిపోతుంది, పార్లమెంట్లో వాల్యూస్ కూడా పడిపోతున్నాయి. ఇలాంటి పార్లమెంటేరియన్స్ మనం ఎందుకు ఎన్నుకుంటున్నామనే డౌట్ కూడా వస్తుంది. ఆజం ఖాన్ అని సమాజ్వాదీ పార్టీ ఎంపీ, ఈయన వల్ల ఎలక్షన్స్ ముందు జయప్రద కూడా ఒకసారి ఏడ్చారు. He's infamous for sexist remarks, అంటే అమ్మాయిని తక్కువ చేస్తూ లేదా ఆబ్జెక్టిఫై చేస్తూ ఇట్లాంటి రిమార్క్స్ అన్నమాట. ఇక్కడ క్వశ్చన్, ఉమెన్ ఇన్ పార్లమెంట్, సమానంగా అమ్మాయిలు ఉండుంటే కనుక ఇంత గొడవలు అయ్యే కావు, ఈ విధంగా అమ్మాయిని డి డిగ్రేడ్ చేసేవాళ్ళు కారు అని ఒక డిబేట్ జరుగుతుంది. ప్రపంచంలో ఆఫ్రికా ఖండంలో రువాండా అని ఒక దేశం ఉంది. దానిలో ఎయిటీ మెంబర్స్ లెజిస్లేచర్లో ఫార్టీ నైన్ మెంబర్స్ ఉమెన్. దానికి కారణం రువాండాలో జీనోసైడ్ అయ్యి మెన్ చాలామంది చనిపోవడం, రెండోది ఈక్వల్ సొసైటీ అక్కడ ఉండటం. అలానే స్వీడన్, క్యూబా, చాలా కంట్రీస్లో కాన్సెన్షువల్గా కానీ లెజిస్లేచర్ ద్వారా కానీ చాలా వరకు వాళ్ళ యొక్క చట్టసభలు జెండర్ న్యూట్రల్ అయ్యాయి. అంటే అమ్మాయిలకి అబ్బాయిలకి సమానంగా యాక్సెసిబుల్గా ఉన్నాయి. ఈవెన్ మన చుట్టుపక్కల ఉన్న దేశాలు నేపాల్, బంగ్లాదేశ్, పాకిస్తాన్, వరల్డ్ యావరేజ్ సగటున ప్రపంచంలో దాదాపు ట్వంటీ త్రీ పర్సెంట్ ఉమెన్ ఉంటే, ఇండియాలో ఈ లోక్సభలో సెవెంటీన్త్ లోక్సభలో highest representation fourteen point three nine percent. ఇప్పుడే పేపర్లో వచ్చింది, ఫోర్టీన్ పాయింట్ త్రీ నైన్ పర్సెంట్. అంటే మొత్తం మన లోక్సభలో డెబ్బై ఎనిమిది మంది మహిళలు ఉన్నారు, డెబ్బై ఎనిమిది మంది మహిళలు ఉన్నారు. మన స్టేట్ లెజిస్లేచర్స్లో యావరేజ్ నైన్ పర్సెంట్, సగటున తొమ్మిది శాతం మహిళలు ఉన్నారు. బ్రె బ్రిక్స్ దేశాల్లో బ్రిక్స్ దేశాల్లో కేవలం బ్రెజిల్ కంటే మాత్రమే ఇండియా బెటర్గా పర్ఫామ్ చేస్తుంది.
మన చుట్టుపక్కల దేశాలు కంటే కూడా ఇండియా ఈ విధంగా పర్ఫామ్ చేయటం. ఈ మధ్య ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్లో వన్ నైంటీ త్రీ కంట్రీస్లో India's role one forty nine. Women participation in పాలిటిక్స్లో మహిళలు ముఖ్యంగా చట్టసభల్లో ఇండియాలో ఉన్న సగటు పాత్ర చూసుకుంటే ప్రపంచంలో India number one forty nine out of one ninety three countries. India అన్నింటిలో ముందుంది, కానీ దీనిలో ఉందా అని. ఇండియాలో త్రీ టైర్ పొలిటికల్ సిస్టంలో పంచాయతీ వ్యవస్థలో లోకల్ బాడీస్లో పంచాయతీ అండ్ మున్సిపాలిటీస్లో not less than one third, ఒకటి బై మూడు వంతు తక్కువ కాకుండా మహిళా ప్రాతినిధ్యం ఉంది. అయితే తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో దాదాపు యాభై శాతం ఫిఫ్టీ పర్సెంట్ ఉమెన్ రిప్రజెంటేషన్ ఉంది లోకల్ బాడీస్లో. కానీ ఇండియాలో చాలా లోకల్ బాడీస్లో women are not the true decision makers. నిజంగా నిర్ణయాల్లో మహిళలకి భాగస్వామ్యం లేదు. దానికి కారణం పతి పంచాయత్ ఒక వ్యవస్థ, దాని పేరు పతి పంచాయత్. అంటే భర్తలే భార్యల తరఫున డెసిషన్ తీసుకోవడం, వాళ్ళే మీటింగ్లకు అటెండ్ అవటం. మనకి పంచాయతీరాజ్ వ్యవస్థ వచ్చి మహిళలకి వన్ థర్డ్ రిజర్వేషన్ వచ్చి దాదాపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయినా కానీ ఒక సర్పంచ్గా ఎన్నికైన మహిళలందరూ కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ఎందుకు కాలేకపోతున్నారు? కారణం వాళ్ళకి రాజకీయపరమైన అవగాహన, నిర్ణయాధికారం, రాజకీయ చైతన్యం రాకపోవటం. దానికి కారణం పురుషాధిక ప్రపంచం, ప్యాట్రియార్కికల్ మైండ్ సెట్. దీంతోనే ఇలా జరుగుతుంది. సో ఇక్కడ రెండు మూడు అంశాలు దృష్టిలో పెట్టుకుంటే one nought eighth constitutional amendment bill nineteen ninety సిక్స్లో దేవేగౌడ గారి గవర్నమెంట్ టైంలో ప్రవేశపెట్టారు. ఆ బిల్లు ఇంతవరకు కూడా అలాంటి ఆ బిల్లు మహిళా రిజర్వేషన్ బిల్లు ఇంతవరకు వెలుగు చూడలేదు. భారతదేశంలో ఒక మహిళ ఉన్నత రాజకీయాల్లో అంటే లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ స్టేట్స్లో కానీ స్టేట్ అసెంబ్లీస్లో కానీ కౌన్సిల్లో కానీ ఎక్కువగా పైకి రావాలి అంటే ఎలా ఉండాలి? మమతా బెనర్జీలానా, మాయావతియా, జయలలితనా, ఉమాభారత, ఇలా ఎవరికైతే సూపర్ ఉమెన్ క్యారెక్టర్ ఉందో వాళ్ళు అవ్వగలుగుతున్నారు. కానీ ఒక సాధారణమైన అమ్మాయి ఎంపీ, ఎమ్మెల్యే, మినిస్టర్ ఎందుకు కాలేకపోతుంది? And women in Muslim communities, women in vulnerable communities, for example గత ముప్పై ఏళ్ళలో ముస్లిం క్యాబినెట్ మినిస్టర్ సెంట్రల్ లెవెల్లో ఒకే ఒక మహిళ నజ్మా హెప్తుల్లా. సో ఎందుకు రకరకాల రంగాల నుంచి రాలేకపోతున్నారు అనేది ఒక క్వశ్చన్. ఇండియాలో women constitutes forty eight point five percent of population, మహిళలు దాదాపు సగం ఉన్నారు.
ఈ సగం మహిళలు మంచి ఓట్ బ్యాంక్. అంతెందుకు ప్రతిసారి ప్రభుత్వాలు మహిళలు రాజకీయాల్లోకి అంటే ఎలక్షన్స్ రాగానే మహిళల కోసం ఏదో ఒక విధంగా ప్రకటన చేస్తూ ఉంటారు. కానీ మహిళలను ఒక ఓట్ బ్యాంక్గా చూస్తున్నారు, కానీ మహిళలకు కూడా ఒక నాయకత్వం ఇవ్వాలన్న ఆలోచన మాత్రం లేదన్నమాట. దీనికి బిల్లు ఎందుకు పాస్ కాలేదంటే దానికి రకరకాల కారణాలు. మహిళా రిజర్వేషన్ బిల్లు ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ బిల్లు ఎందుకు పాస్ కాలేదంటే, ఇది చెప్పబోయే ముందు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మూడు సంవత్సరాల క్రితం, రెండు రెండున్నర సంవత్సరాల క్రితం నాగాల్యాండ్, ఇండియాలో మనకి నాగాల్యాండ్ అనే రాష్ట్రంలో ఒక విషయంలో పెద్ద గొడవ అయింది. నాగాల్యాండ్లో మున్సిపాలిటీస్లో మహిళలకు రిజర్వేషన్ ఇవ్వాలని సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. నాగాల్యాండ్ ట్రైబల్స్ ఎక్కువ ఉన్నప్పటికీ బాగా చదువుకున్న రాష్ట్రం, చదువు ఎక్కువ ఉన్న రాష్ట్రం, వెస్ట్రన్ ఎడ్యుకేషన్ ఉన్న రాష్ట్రం అన్నమాట. దానిలో నాగాల్యాండ్కి article three seventy one A ప్రకారం Nagaland can decide some autonomous, కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు నాగాల్యాండ్కి ఉండటం వల్ల కొన్ని ప్రత్యేకమైన విషయాలు నాగాల్యాండ్ నిర్ణయాలు నాగా నాగాల్యాండ్ తీసుకోవచ్చు. కాకపోతే అక్కడ ప్రజలు ఏమంటారంటే అమ్మాయిలు మున్సిపాలిటీస్లో ఎందుకు రిజర్వేషన్ ఇవ్వాలి, ఏం సంబంధం అని చెప్పి. సో కొన్ని ఈవెన్ చదువుకున్న వాళ్ళకు కూడా ఆడవాళ్ళకి డెసిషన్ మేకింగ్ ఇవ్వాలన్న ఇంట్రెస్ట్ అనేది లేదు. దాంతో ఇండియా మొత్తం పాన్ ఇండియా మనం చూసుకుంటే వన్ నాట్ ఎయిత్ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అనేది ఇంతవరకు పాస్ అవ్వలేదు. అలాంటి రిజర్వ్ మహిళా రిజర్వేషన్ బిల్ గురించి చాలామంది చాలాసార్లు చెప్పినప్పటికీ ఇంతవరకు పాస్ అవ్వట్లేదు. దానికి కారణాలు రకరకాలు. ఒక కారణం, మహిళలకు కనుక రిజర్వేషన్ ఇస్తే పురుషులు కొన్ని సీట్లు ఖాళీ చేయించాల్సి వస్తుంది. రెండో కారణం, దానికి రాజ్యాంగ సవరణ అవసరం, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ అవసరం. మూడో కారణం, మహిళలకు రిజర్వేషన్ ఇస్తే దానిలో ఎస్సీ మహిళలకి ఎంత, ఎస్టీ మహిళలకి ఎంత, జనరల్ మహిళలకి ఎంత, బీసీ మహిళలకి ఎంత. ఏదైతే ఓబీసీ పొలిటికల్ పార్టీస్ ఉన్నాయో వాళ్ళు అడుగు గట్టిగా అడుగుతున్నారు, దీనిలో సబ్ రిజర్వేషన్ చేయండి అని. అది ఎలా కుదురుతుంది? అండ్ ఇంకోటి, రిజర్వేషన్స్ ఆపేయాల్సిన టైంలో కొత్త కొత్త రిజర్వేషన్ తీసుకొస్తారు. అదేవిధంగా మీరు మహిళలకు రిజర్వేషన్ ఇవ్వటం ఎందుకు, పొలిటికల్ పార్టీస్ చెప్పండి ఎక్కువ టికెట్స్ ఇచ్చేటప్పుడు ఎక్కువ మంది మహిళలకు ఇవ్వమని అని. కానీ మన జరిగిన ఎన్నికల్లో అన్ని పార్టీస్ ఎవరు కూడా మహిళలకు ఎక్కువ టికెట్లు ఇవ్వలేదు. So you cannot force a political party. ఖచ్చితంగా మహిళల టికెట్లు ఎక్కువ ఇవ్వమని చెప్పి రాజకీయ పార్టీలు మనం ఫోర్స్ చేయలేము అనమాట. దాంతోపాటు డీలిమిటేషన్ అంటే ఎక్కువ కాన్స్టిట్యున్సీస్ పెంచి పెరిగిన కాన్స్టిట్యున్సీస్ మహిళలకు ఇవ్వమని చెప్పారు. కానీ అవి కూడా చేసే సాధ్యం కాదు ఇప్పుడల్లా. సో దీంతో మహిళలు ఒక ఓట్ బ్యాంక్గా మిగిలిపోయారే కానీ మహిళలు ఈక్వల్గా లేరు. కాబట్టి పార్లమెంట్లో కానీ ఇప్పుడు when a women gets politically empowered, she'll be socially economically empowered. రాజకీయ పరంగా ఒక మహిళకి స్వావలంబన వస్తే తర్వాత సామాజికంగా ఆర్థికంగా స్వావలంబన అనేది ఈజీగా వస్తుంది. బిజు పట్నాయక్ ఒరిస్సాలో ఒక రెజల్యూషన్ పాస్ చేస్తారు, థర్టీ త్రీ పర్సెంట్ ఒరిస్సాలో టికెట్స్ సీట్స్ మహిళలకు ఇవ్వాలి అని చెప్పి. సో ఇట్లా ఎవరికి వాళ్ళు ముందుకెళ్ళి మహిళల కోసం చేయాలి తప్పితే మహిళ అలా చేయకపోతే ఆజం ఖాన్ లాంటి వాళ్ళు ఇండియాలో పుడుతూనే ఉంటారు, మళ్ళా మళ్ళీ పుడతారు. సో దీంతో మన solution equal representation for women. మహిళలు కనుక సగం వాయిస్ ఉంటే ధైర్యం చేసి మహిళల్ని రిమార్క్స్ చేయాల్సిన అవసరం ఉండదు. అండ్ మహిళలు దానికి రిటార్ట్ కూడా చేయగలరు సరిగ్గా. And it is across the party. ఈ విషయం ఈ పొలిటికల్ పార్టీ ఆ పొలిటికల్ పార్టీ అని కాకుండా బియాండ్ పార్టీ లైన్, ఒక పార్టీ లైన్ దాటి. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సమాజ్వాదీ పార్టీ లీడర్ అఖిలేష్ యాదవ్ కూడా ఆజం ఖాన్ ఇచ్చిన స్టేట్మెంట్ని తప్పేం లేదన్నట్టు చెప్పారు. సో ఇవన్నీ సో వాళ్ళ పార్టీ అని జస్టిఫై చేసుకోకుండా ఎవరైనా సరే మహిళల పట్ల అసభ్యకరంగా, అందులో పార్లమెంట్ అనేది ప్రజాస్వామ్యానికి ఒక దేవాలయం, అలాంటి పార్లమెంట్లో అమ్మాయిల పట్ల తక్కువగా మాట్లాడితే డెఫినెట్గా దేశం పురోగతి దిశగా కాదు తిరోగతి దిశగా వెళ్తుంది అనమాట. ఇది this is the debate on the issue. మీరు ఏం